నవ్యాంధ్ర రాజధాని అమరావతి మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వారికి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినందుకు రాజమండ్రిలో తెలుగు మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన వారికి బెయిల్ ఎలా ఇస్తారని రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ ప్రశ్నించారు. సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక షెల్టాన్ సెంటర్ వద్ద రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. దినపత్రికలను దహనం చేశారు. అనంతరం మాలే విజయలక్ష్మి, కోసూరు చండీప్రియ మాట్లాడారు. నవ్యాంధ్ర రాజధాని అమరావతి వేశ్యల రాజధాని అని ఛానల్లో తీవ్ర వ్యాఖ్యలు చేసిన కేసులో యాంకర్ను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. రాజధానిని, మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన ఆ ఇద్దరు గాని, మీడియా యాజమాన్యం గాని కనీసం క్షమాపణలు చెప్పకపోవడం దురదృష్టకరమన్నారు. ఛానల్, పేపర్ను వెంటనే బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, తెలుగు మహిళలు కప్పల వెలుగుకుమారి, మీసాల నాగమణి, బోను ఈశ్వరి, లీలావతి, తొళ్ల పద్మ, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఛానల్ నువ్వు ఎవరికి ప్రజలకి అనవసరం, అందరూ కూడా నిషేధిస్తున్నారని ఈరోజు నువ్వు చేసిన దుర్మార్గాల్ని అడ్డు పెట్టుకోవడానికి మా పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ మీద, అమరావతి మీద బురద చల్లడం కరెక్ట్ కాదు. ఇంకొకసారి మహిళల దగ్గర మట్టుకి ఊరుకోము కాబట్టారని.
మీరు ఖచ్చితంగా మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. తల్లిని చెల్లిని కూడా మీరు గౌరవించారు కాబట్టి ఏ ఒక్క మహిళకి మీరు గౌరవిస్తారనేది ఆ గౌరవాన్ని మేము ఆశించడం తగదు. కానీ ఒక రాజకీయ పార్టీ నడిపే వ్యక్తిగా మీరు బాధ్యత వహించాలి. ప్రత్యేకించి మీ భార్య భారతీరెడ్డి గారు నడుపుతున్న సాక్షి మీడియాలో ఇవన్నీ జరిగినాయి కాబట్టి.